మనం ప్రజెంట్ వచ్చేసండి పందికొండ విలేజ్లో ఉన్న దేవనకొండ మండలం. ఈ క్రాప్కి వచ్చేసి ఓన్లీ ఇది యాభై రోజుల పైరు. యాభై రోజుల పైరు గాను ఈయన వచ్చేసి ఒక టూ టైమ్స్, ఫార్మర్ పేరు వెంకటేష్, పందికొండ విలేజ్. ఈయన వచ్చేసి జస్ట్ టూ టైమ్స్ స్ప్రే చేసుకున్నాడు దీనికి. ఫస్ట్ టైం వచ్చేసి ఆక్సివెజ్ ప్రైడ్, తర్వాత వచ్చేసి రెండో రౌండ్ వచ్చి ఆక్సివెజ్ ఆయుష్. ఒక ఓన్లీ టూ టైమ్స్ చేసుకున్నారు. యాభై రోజుల పైరు గాను ఒక రెండు సార్లు స్ప్రే చేసుకున్నారు. స్ప్రే ఇది చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్ కూడా ఎంత దగ్గర దగ్గర ఉంది. ఇది దగ్గర దగ్గర క్రాప్ సెట్టింగ్. దాదాపు ఆల్రెడీ ఒక ఒక మూడు నాలుగు కాయలు కూడా సెట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఈ స్పెషల్ ఏంటంటే తొందరగా క్రాప్ సెట్ అవుతుంది, దగ్గర దగ్గర కాపు వస్తుంది, బ్రాంచ్లు కూడా బాగున్నాయి. మనకు ఇటు సైడ్ కొద్దిగా ఈ వైకే యూజ్ చేయడం కొద్దిగా తక్కువ, అందుకోసం ఈ ఏరియా మనం ఈసారి ఫోకస్ చేయడం జరిగింది. ఈయన లాస్ట్ ఇయర్ నుండి మిరప కూడా యూజ్ చేస్తూ ఉన్నాడు. ఓన్లీ యాభై రూపాయలు జస్ట్ ఒక టూ టైమ్స్ మాత్రమే స్ప్రే చేసుకున్నారు. చూడండి ఒకసారి క్రాప్ సెట్టింగ్ ఎట్లా ఉందో. జస్ట్ యాభై రోజుల పైరు అనమాట. ఓన్లీ రెండు సార్లు స్ప్రే చేసుకున్నారు. సో ఎర్లీ క్రాప్ సెట్టింగ్కి వచ్చేసి మనం వైకేని వాడుకోవచ్చు అనమాట. మీకు దాంతోపాటు ఫ్లా ఫ్లవర్ డ్రాపింగ్ చాలా తక్కువ ఉంటుంది. క్రాప్ సెట్టింగ్ తొందరగా ఎర్లీగా తొందరగా స్టార్ట్ అవుతుంది. జస్ట్ ఈయన ఒక రెండు సార్లు మాత్రమే స్ప్రే చేసుకున్నారు అనమాట. పందికొన విలేజ్, ఫార్మర్ పేరు వెంకటేష్. చూడండి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి.